పదమూడో అధ్యాయంలో రాయబడ్డది కదా, ఇశ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా నలభై సంవత్సరముల వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశం నుంచి కనాను దేశంలోకి దేవుడు నడిపించాడు. వాళ్ళకు ఒక దేశం ఇచ్చాడు దేవుడు, కనాను అనే దేశం ఇచ్చాడు. అంటే ఇశ్రాయేలు దేశం. ఈ అబ్రహాం సంతానం వీళ్ళందరికీ కూడా ఒక దేశం దేవుడు ఇచ్చాడు. ఈ దేశం ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళు అనేకమైన దేవతలు దేవుళ్ళు పూజ చేయడం బట్టి, దేవునికి వ్యతిరేకంగా ఉండబట్టి, దేవుని మాట వినకపోవడం బట్టి దేవుడు ఫిలిష్తీయుల్ని ఆయన వీళ్ళకంటే బలవంతులుగా మార్చి వీళ్ళు బానిసలుగా మారిపోయారు. ఇశ్రాయేలు బానిసలుగా మారిపోయారు, ఫిలిష్తీయులు రాజులుగా అయిపోయారు అన్నమాట. బానిసలుగా మారిపోయిన తర్వాత ఏదవుతుందంటే, ఫిలిష్తీయులు అందరూ కూడా వీళ్ళు పండిస్తుంటే, ఇశ్రాయేలు పండిస్తుంటే ఫిలిష్తీయులు వచ్చి ఆ పంటను తీసుకెళ్ళిపోతున్నారు. ఇశ్రాయేలీలు ఆవులు మేకలు గొర్రెలు పెంచుతుంటే ఈ ఫిలిష్తీయులు వెళ్ళి ఆవులు మేకలు గొర్రెలు తీసుకెళ్ళిపోతున్నారు. ఇశ్రాయేలీలు అమ్మాయిలు యవనస్తులుగా ఉంటే ఏమంట ఏం చేస్తున్నారంటే ఫిలిష్తీయులు వచ్చి ఆ అమ్మాయిలు తీసుకెళ్లి పాడు చేస్తున్నారు. ఇశ్రాయేలీలు అందరూ కూడా బలం లేని వాళ్ళు అయిపోయారు, శక్తి లేని వాళ్ళు అయిపోయారు. వీళ్ళు సంపాదిస్తుంటే ఆ సంపాదన వీళ్ళు దొంగలాడి తీసుకెళ్ళిపోతున్నారు అన్నమాట. వీళ్ళ ఆస్తి అంతా కూడా ఫిలిష్తీయులు తింటున్నారు. ఇశ్రాయేలు సంపాదించింది ఇశ్రాయేలు తినాలి, ఇశ్రాయేలీలు అనుభవించాలి, ఇశ్రాయేలీలు బలవంతులుగా ఉండాలి, చక్కగా ఉండాలి. కానీ వీళ్ళ తాలూకు అంతా కూడా ఈ ఫిలిష్తీయులు అనే వ్యక్తులు ఏం చేస్తున్నారంటే ఇశ్రాయేలు సంపాదించిందంతా కూడా వీళ్ళు కష్టపడకుండా, అంటే ఫిలిష్తీయులు కష్టపడకుండా వీళ్ళ కష్టాన్ని వీళ్ళు దోచుకుంటున్నారు అన్నమాట. ఈ విధంగా చేయడం బట్టి ఇశ్రాయేలీలు అందరూ కూడా ఇసుకుపోయారన్నమాట. జయించలేకపోతున్నారు, కొట్టలేకపోతున్నారు, తిట్టలేకపోతున్నారు. ఏమైనా వాళ్ళు కొట్టి తిట్టినట్టుగా అయితే వాళ్ళు వీళ్ళు చంపేస్తున్నారు అన్నమాట. వీళ్ళని మరి ఏ ఒక్కరు కూడా మాట్లాడనివ్వకుండా చేసుకుంటున్నారు ఈ యొక్క ఫిలిష్తీయులు. ఫిలిష్తీయులు చాలా బలవంతులు అయిపోయారు. మరి ఫిలిష్తీయులు ఫిలిష్తీయులు ఎదిరించే వాడు ఎవడూ లేడన్నమాట. ఆ విధంగా ఇశ్రాయేలు దేశం బానిసత్వంలోకి వెళ్ళిపోయింది. ఎందుకు ఆ విధంగా బానిసత్వంకి వెళ్ళిపోయింది అంటే, ఇశ్రాయేలు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా, అంటే ఇశ్రాయేలు అందరూ కూడా వీళ్ళు బాగా చక్కగా ఈ దేశం అంతటి కూడా వీళ్ళ కట్టని ఇల్లుని దేవుడిచ్చాడు, వీళ్ళు కొనని పొలాల్ని దేవుడిచ్చాడు, వీళ్ళు సంపాదించని గొర్రెలు మేకలు దేవుడు ఇచ్చాడు. ఆ దేశం అంతటిని కూడా దేవుడు వీళ్ళకి ఇచ్చారు. అటువంటి దేశాలు వీళ్ళు నివసిస్తున్నారు. ఐగుప్తు దేశం దేశం నుంచి మోషే నడిపించాడు, యెహోషువ నడిపించాడు. వాళ్ళందరూ వచ్చి ఆ దేశాలన్నింటినీ కూడా కనాను దేశం అంతటిని జయించి ఆ రాజులు కట్టిన ఆ భవనాలు, ఆ మనుషులు కట్టిన భవనాలు అన్నీ కూడా ఇశ్రాయేలీకి దేవుడు ఇచ్చాడు. అవన్నీ పొందుకున్న తర్వాత దేవుడు ఇచ్చాడని స్తుతించుకుంటా, దేవుడు ఇచ్చాడని మహిమపరచుకుంటా వాళ్ళందరూ కూడా ఏమయ్యారంటే దేవునికి వ్యతిరేకించారన్నమాట. ఏంటి వ్యతిరేకం అంటే దేవునికి ప్రార్థన చేయడం మానేశారు, దేవునికి బలులు ఇవ్వడం మానేశారు, దేవుడి మాట వినకుండా మానేశారు. దేవుని మాట వింటే పరిశుద్ధంగా ఉండాలి, దేవుని మాట వింటే నీతిగా ఉండాలి, దేవుని మాట వింటే ఏ తప్పు చేయకూడదు. ఇవన్నీ కూడా వాళ్ళకి నచ్చలేదు. మళ్ళీ బాగా ఆస్తి పాస్తి అంతస్తులు అన్నీ వచ్చిన తర్వాత ఇంకా దేవుడి మాట ఇంకెందుకు, ఇంకా దేవుడు ఎందుకు అవసరం, దేవుడు అక్కర్లేదు, దెయ్యం అక్కర్లేదు అనేసి పూర్తిగా దేవుడిని మర్చిపోయారు అన్నమాట. దేవుడిని మర్చిపోవడం అంటే దాని అర్థం ఏంటంటే మరి ప్రార్థన లేదు, ఏటి లేదు, అదే జీవితం. తినడం, తాగడం, తొందరలాడటం, ఇష్టం వచ్చినట్టుగా ఉండడం, ఇష్టం వచ్చిన సినిమాలు చూడటం, ఇష్టం వచ్చినట్టుగా తిరగడం, ఇష్టం వచ్చినట్టుగా జీవించడం, అదే దేవుడిని మర్చిపోవడం. అంతే కదా. నా ఇష్టం వచ్చినట్టుగా నడుస్తాను అన్నట్టుగా, నా ఇష్టం వచ్చినట్టుగా నడుస్తాను అంటే దాని అర్థం ఏంటి? నీ మాట నేను విన్ను అంతే. ఇప్పుడు నా ఇష్టం వచ్చినట్టు నేను నడుస్తాను అనేసి అనుకునేటప్పుడు తల్లి మాట అయినా విండు, తండ్రి మాట అయినా విండు, కూతురు మాట తల్లి తల్లి విందు, తల్లి మాట కూతురు. అంటే ఈ విధంగా నా ఇష్టము అనేటప్పటికి ఎవరి మాట చెల్లదు అనమాట. దేవుడి మాట అసలే చెల్లదు. దేవుడే వాళ్ళకు ఒక రాజ్యం ఇచ్చాడు అన్నమాట. దేవుడే అతనికి ఇల్లు ఇచ్చాడు, వాళ్ళకి ఇల్లు ఇచ్చాడు. వాళ్ళు కట్టని ఇల్లుల్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు సంపాదించిన ధనం వీళ్ళు అనుభవిస్తున్నారు, వాళ్ళు కొన పొలాలు ఇశ్రాయేలీయులు వాళ్ళు పండించుకుంటున్నారు. అంటే అవి ఇచ్చారు, దేవుడు ఇచ్చాడు. అయితే దేవుడు ఇచ్చిన ఆ వాటిని దేవునికి భయంకరంగా ఉండాలనేసి వీళ్ళకి ఇష్టం లేక వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఉన్నారు. దేవుడు చూశాడు, పోనీలే అంటున్నారు. వీళ్ళు ఇంకా ఎక్కువ తెలివి అంటే ఇంకా గర్విష్ఠులు అయిపోయి ఏం చేశారంటే, ఒక్క మా ఆ దేవుడే ఉన్నాడేంటి, ఈ ఫిలిష్తీయులు ఇంకా అమ్మోనీయులు మో మోయబీలు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు పూజ చేసి దేవతలు దేవుళ్ళని మనం కూడా పూజ చేద్దాం అనేసి వాళ్ళు తీసుకొచ్చి పూజ చేసుకున్నారు అన్నమాట. వాళ్ళు ఎందుకు పూజ చేశారు అని అంటే, ఆ పూజ చేసేటప్పుడు ఆ దేవతను మొక్కుకుంటే ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు, ఇష్టం వచ్చినట్టుగా జీవించవచ్చు, ఇష్టమే. మరి ఆ దేవుళ్ళు ఏమి చెప్పు అంటే ఆ దేవతల దేవుళ్ళు కొలిస్తే ఇష్టం వచ్చినట్టుగా ఉండొచ్చు, ఇంకేటి లేదు.
దాన్ని బట్టి వాళ్ళ దేశాలు, చుట్టుపక్కల దేశాలన్నీ కూడా బాగున్నాయి కదా, వాటికి మొక్కినా బాగుంటున్నారు, హాయిగా ఉంటున్నారు, సంపాదించుకుంటున్నారు. మనం దేవుణ్ణే, ఈ దేవుణ్ణే ఎందుకు కొలాలి, ఆ దేవుళ్ళు కూడా పెట్టుకుందాం అనేసి వాళ్ళు అనేకమైన దేవతలు దేవుళ్ళు పెట్టుకుని పూజ చేయడం మొదలెట్టారు అన్నమాట. అది దేవునికి నచ్చలేదు, ఇష్టపడలేదు. అరే నేను నీకు అన్ని ఇచ్చాను, అన్ని విషయాలు కూడా నేను చూసుకుంటున్నాను, నేను అన్ని విధాలుగా నీకు మేలు చేస్తున్నాను కదా, నిన్ను కాపాడాను కదా, ఐగుప్తు దేశం నుంచి మిమ్మల్ని కాపాడుకొని నలభై సంవత్సరాలు పోషించి నడిపించి తీసుకొచ్చి మీకు ఒక రాజ్యం ఇస్తే మీరేమో తిన్నారు, బాగున్నారు, చక్కగా పోలే అనుకున్నాను, పోనీ ఏవో పొరపాటు అది కూడా ఒప్పుకున్నాను. అయితే మీరు దేవతలు దేవుళ్ళు పూజ చేసుకొని నన్ను ఎగతాళి చేస్తున్నారా అంటే ఎలాగుంటుంది అంటే, తల్లి తండ్రిని పక్కన పెట్టేసి ఊరి మీద తిరిగిన వాళ్ళకి తీసుకొచ్చేసి తల్లి తండ్రిని పూజ చేసి వాళ్ళకి మేపుతుంటే కన్న తల్లి తండ్రి ఎలాగుంటుందమ్మా? బాగుంటుందా? అలాగే బాగుంటుంది కదా. వాళ్ళకి మేపంట్రా, ఎంత బాధపడతారు కన్న తల్లిదండ్రులు, ఎంత బాధపడతారు. అదే బాధ దేవుడు వీళ్ళ మీద బాధ అనిపించింది, కోపం వచ్చింది. నేను పంట ఇస్తున్నాను, నేను మీకు అన్ని విషయాలు చూసుకుంటున్నాను, అవసరాలన్నీ కూడా నేను తీరుస్తున్నాను, మీ ప్రాణాలు కాపాడుతున్నాను, అయితే నన్ను మర్చిపోయి ఇంకో దేవుళ్ళు దేవతలు అవిచ్చి అనేసి మొక్కుతున్నారా, వాటికి సాగిలు పడుతున్నారా, వాటికి మీరు వెంబడిస్తున్నారా, మీ పని చెప్తాను ఉండంటారా ఆయన ఏం చేశారంటే ఆయన అప్పుడు చుట్టుపక్కల ఉన్న ఈ ఫిలిష్తీయులు దేశం అది, ఆ దేశానికి దేవుడు ఆర్డర్ ఇచ్చాడు. ఏట అనలేదు. ఇప్పుడు మీరు చక్కగా ఉన్నారనుకోండి, అన్ని సంపాదించుకుంటున్నారు అనుకోండి, పక్కోడు ఏం చేస్తాడమ్మా? ఆడు కళ్ళు ఎగ్గరకు ఉంటాయి కదా, ఒరే ఇలా సంపాదిస్తారా సంపాదిస్తారా, ఈడెప్పుడు పాడైపోవాలి అని అనుకుంటుంటారు వాళ్ళు లోకస్తులు. అనుకుంటారా లేదా? చాలా మంది అందుకే అంటారు వాళ్ళ కళ్ళు వీళ్ళ కళ్ళు పడ్డాయిరా బాబు అని అంటుంటారు కదా. అప్పటి ఇప్పటి కాలంలో ఎలాగుండేటప్పుడు అప్పటి కాలంలో ఇంకా భయంకరంగా ఉండేది అన్నమాట. ఎందుకోసం అంటే వాళ్ళు ఫిలిస్తీన్లు ఈ ఇశ్రాయేలు బాగున్నారు, వీళ్ళు బాగా సంపాదిస్తున్నారు, వీళ్ళకి మనం ఏం చేయాలంటే వీళ్ళ దగ్గర అంతా కూడా మనం దోచుకోవాలి, లేకపోతే వీళ్ళకి జయించి ఆ దేశంలో ఉన్నదంతా మనం తీసుకోవాలనేసి ఆలోచించి ఫిలిస్తీ ఈ ఫిలిస్తీన్లు అందరూ కూడా వాళ్ళందరూ కూడా ఏకమైపోయి ఈ ఇశ్రాయేలు దేశం మీద యుద్ధం చేసి వీళ్ళందరి తలక బలవంతుల్ని నాశనం చేసి వాళ్ళందరినీ కూడా బానిసలుగా చేసుకున్నాను అనమాట, చేసుకున్నారు. వీళ్ళు ఇప్పుడు ఇశ్రాయేలు అందరూ కూడా ఫిలిష్తీయులకి బానిసలుగా అయిపోయారు. దేని బట్టి అని అంటే వాళ్ళు గర్వం బట్టి, దేవుణ్ణి విడిచిపెట్టబట్టి ఈ వీళ్ళేమో ఈ ఫిలిష్తీయుల దగ్గర వీళ్ళు బానిసలుగా మారిపోయారు అన్నమాట. మరి బలం లేదు.
వీళ్ళు సంపాదించడం వాళ్ళు తినడం, వీళ్ళు తేవడం వాళ్ళు తినడం, ఇలాగా జరుగుతుంది. ఇలాగ జరగడానికి కారణం ఏంటంటే దేవునికి లోబడకపోవడం బట్టి. ఎవరికి లోబడకపోవడం బట్టి? మనం ఎప్పుడైతే దేవునికి లోబడమో, ఎప్పుడైతే దేవునికి భక్తి మనం చూపెట్టమో, ఎప్పుడైతే మనం ప్రభువారికి మనం మనం వ్యతిరేకిస్తామో, మన శరీరం అటువంటిది. బాగులేనప్పుడు దేవునికి లోబడతాం, బలహీనంగా ఉండేటప్పుడు, నీరసం ఉండేటప్పుడు దేవునికి లోబడతాం. మనకు అన్నీ బాగుండేటప్పుడు, అన్నీ చక్కగా ఉండేటప్పుడు, ఆస్తిపాస్తులు చక్కగా సమకూర్చబడేటప్పుడు, రెండు చేతుల సంపాదిస్తున్నాము, అన్ని విధాలుగా బాగుంది అనేటప్పటికీ మనము ఆటోమేటిక్గా దేవుని నుంచి దూరంగా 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 మారిపోతాం. మన శరీరం అటువంటిది, మన మనసు అటువంటిది, మన హృదయం అటువంటిది అన్నమాట. మనకి ఎవరు చెప్తారు? ఇప్పుడు అన్నీ సంపాదించుకున్న మనకి ఎవరు చెప్పరు, ఎందుకంటే అడిగే హక్కు లేదు వాళ్ళకి, అది మన ఇష్టం. దాన్ని బట్టి మనము ఆటోమేటిక్గా లోకంలో కలిసిపోయినట్టుగా మారిపోతూ ఉంటాం, దేవునికి ప్రాధాన్యత ఇవ్వం. దాన్ని బట్టే మనకి ఏం వస్తుందంటే హఠాత్తుగా దేవుడు నా నుంచి ఈ బిడ్డలు దూరంగా వెళ్ళిపోతున్నారు కనుక వీళ్ళకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి, వీళ్ళకి ఏదో ఒక నష్టం ఏదో ఒక కష్టం వస్తే కానీ వీళ్ళు రారా అనేసి దేవుడు కొన్నిసార్లు కొన్ని కష్టాలకి కొన్ని బాధలకి ఒప్పచెప్పేస్తాడు. వీళ్ళు నలభై సంవత్సరాలు బానిసలుగా మారిపోయారు. అందుకే కొన్నిసార్లు మనకు జబ్బులు వచ్చేటప్పుడు కొన్ని రోజుల వరకు వగలు. అందుకోసమని మనము పాపము చేయకుండా ఉంటే నీకు నాకు మన కుటుంబానికి మంచిది. మంచిదా చెడ్డదా? మనము ప్రభువారిని వెంబడిస్తేనే మంచిది, ప్రభువారిని కలిగి జీవిస్తేనే మంచిది.
ఆ విధంగా జీవించే ప్రభు వారి కోసం మనందరం కూడా పట్టుదల కలిగి ఆయన కోసం జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని అందరూ కూడా దీవించి ఆశీర్వదించును గాక. మీ అవసరాలన్నీ కూడా దేవుడు తీర్చును గాక. దీని తర్వాత సంసోను జీవిత చరిత్ర రాబోతుంది. మీరందరూ కూడా ఆలకిస్తారని, అందులో సత్యాలు మీరు నేర్చుకుంటారని నేను ఆశిస్తూ ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తున్నాను. ఆమేన్.